హాయ్ గైస్, ఎలా ఉన్నారు? సో నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం బెలిజ్ దేశంలో ఉన్న blue hole గురించి తెలుసుకుందాం. blue hole ఇది బెలిజ్ దేశంలో ఉంది. అయితే ఈ hole చాలా భయాందోళన కలిగిస్తుంది. ఇది సముద్ర మట్టానికి మధ్యలో ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి చూడాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. అందులోకి వెళ్ళి చూడాలన్నా ఓన్లీ స్కూబా డైవింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అందులోకి వెళ్ళి ఆ సముద్రంపై స్విమ్మింగ్ చేస్తూ వస్తూ ఉంటారు. అయితే ఒకరోజు మాత్రం పదిహేను మంది ఆ బ్లూ హోల్ని చూద్దామని వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. అది వర్షాకాలం, చాలా వర్షం ఎక్కువగా కురుస్తుంది. అలలు కూడా సముద్రంలో ఎగిసి ఎగిసి పడుతున్నాయి. అయితే పదిహేను మంది మాత్రం బ్లూ హోల్ని చూద్దామని బెలిజ్ దేశానికి వచ్చారు. ఆ వర్షంలో ఎవ్వరు కూడా బోట్ని తీయలేమని చెప్పేశారు. అలా అయితే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈరోజు బ్లూ హోల్ని చూడాలని పట్టుపట్టారు. వర్షం చాలా ఎక్కువగా కురవడంతో అది సాధ్యం కానట్టు కనిపించింది. అయితే ఆ పదిహేను మంది అందులో ఉన్న చాలామంది బోట్స్ నడిపే వాళ్ళని అడిగారు. అయితే ఎవరు ముందుకు రాలేదు. ఇది చాలా ప్రమాదంతో కూడుకున్న విషయం, ఖచ్చితంగా మేము మాత్రం హెల్ప్ చేయలేమని చెప్పేశారు. అయితే ఈరోజు మేము ఖచ్చితంగా చూడాలి ఆ బ్లూ హోల్ని అని చెప్పగా ఎంత ఖర్చైనా పర్వాలేదన్నారు. అయితే అందులో నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చి, మిమ్మల్ని నేను చూపిస్తాను ఆ బ్లూ హోల్ని, కొంచెం వర్షం తగ్గినప్పుడు మనం బయలుదేరుదాం, మన ప్రయాణం మొదలు పెడదామని చెప్పాడు. దానికి వాళ్ళు సంతోషపడి సరే అన్నారు. వాళ్ళ ప్రయాణం మొదలు పెట్టేశారు. అలలు మాత్రం చాలా ఎగిసిపడుతున్నాయి. అది సాధారణంగా రివర్ ఏం కాదు కదా, సముద్రం. అలలు మాత్రం బోట్ని తిరిగేసేలా ఉన్నాయి. అయినా సరే వాళ్ళు భయపడకుండా ప్రయాణాన్ని మొదలుపెట్టారు. దాదాపు చేరువలో ఉన్నారు. వాళ్ళ ప్రయాణం బాగానే సాగుతుంది. అలలు మాత్రం విపరీతంగా వస్తున్నాయి. ఆ అలలను చూసి బోట్లో ఉన్న ఒక అతను, మనం తిరిగి వెళ్ళిపోదాం గాయస్, సో ఇంకెప్పుడైనా చూడొచ్చు అని చెప్పాడు. వాళ్ళ మాటల్ని పట్టించుకోక ఎవరు మళ్ళీ ప్రయాణం మొదలు పెట్టారు. సడన్గా సముద్రంలో క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఎటు చూసినా సుడిగుండాలు కనిపిస్తున్నాయి. సో అలా అయితే అలలు కూడా అమాంతం బోట్నే ముంచే విధంగా ఎగిసి పడుతున్నాయి. అయితే వాళ్ళు దాదాపు blue hole దగ్గరికి చేరుకున్నారు. వర్షం మాత్రం కొంచెం కొంచెం తగ్గింది. ఇంతలో ఆ పదిహేను మంది blue hole దగ్గరికి చేరుకున్నారు. మనం చేరుకున్నామనే బోట్ డ్రైవర్ చెప్పగానే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళి చూడగానే షాక్ అయిపోయారు. ఎటు చూసినా భయంకరమైన అలలతో సముద్రం కనిపిస్తుంది. అయితే బోట్ నడిపే వ్యక్తికి ఏం అర్థం కావడం లేదు. చుట్టూ గమనించాడు. అయితే బోట్ నడిపే వ్యక్తికి అర్థమైంది, ఈ సముద్రంలో అలలు ఎక్కువగా రావడం వలన మనం దారి తప్పిపోయామని. అయితే ఈ విషయం ఎవరితోనూ చెప్పలేదు. అయితే చాలాసేపటి వరకు బోట్ని అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. సుమారు ఐదు గంటల సమయం కావస్తూనే ఉంది. ఇంకా చేరుకోలేదా అని అడుగుతూనే ఉన్నారు. మనం చేరుకున్నాం దాదాపు అని వాళ్ళని మాటల మత్తులో పెట్టాడు.
వాడికి కూడా ఏం అర్థం కాక డ్రైవర్ అటు ఇటు బోట్ని తిప్పుతూనే ఉన్నాడు చాలాసేపటికి. అయితే మరో రెండు గంటల సమయం తర్వాత వాళ్ళు blue hole దగ్గరికి చేరుకున్నారు. blue hole చూడడానికి సుడిగుండంలా కనిపిస్తుంది. క్లైమేట్ ఇంతకు ముందులా లేదు. సాధారణ సమయంలో blue hole చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంటుంది. కానీ వర్షాకాలం సమయం కారణంగా అలలు ఎగిసి పడుతున్నాయి, సుడిగుండాలు తిరుగుతున్నాయి. అలాంటి భయంకరమైన సముద్రంలో వీళ్ళు ఈత కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఆ సమయంలో ఒక ఇద్దరు స్కూబా డైవింగ్కి రెడీగా ఉన్నారు. అందులో ఉన్న పదిహేను మంది స్కూబా డైవింగ్ సెంటర్లో సర్టిఫికెట్స్ తెచ్చుకున్న వాళ్ళు, ఎక్స్పర్ట్స్ కూడా. అందులో ఒక ఇద్దరు blue hole డైవ్ చేద్దామని డైవింగ్ సూట్ వేసుకొని దూకేశారు. బోట్ డ్రైవర్ చూసి వాళ్ళని వెంటనే పైకి ఎక్కమన్నారు. ఎందుకంటే ఈ సమయంలో ప్రమాదకరం, మీరు ఈత కొట్టాలంటే చాలా బలంగా ఉండాలి అని చెప్పినా సరే వినిపించుకోలేదు. అయితే బోట్లో ఉన్న పదిహేను మందిలో పదమూడు మంది వాళ్ళని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. టైం సరిగ్గా సాయంత్రం మూడున్నర అవుతుంది. ఆ ప్రదేశంలో ఈ టయానికి ఎవ్వరూ స్విమ్మింగ్ చేయడానికి అనుమతి ఉండదు. అయితే వాళ్ళు చేరుకున్నదే మూడు ఆ టైంకి చేరుకున్నారు. ఆ ప్రదేశంలో వాతావరణం నిమిష నిమిషానికి మారుతూ వస్తుంది. అలల దాడి కూడా పెరుగుతూ తగ్గుతూ అవుతుంది. అయితే ఇద్దరు దూకిన తర్వాత మిగతా వాళ్ళు కూడా బోట్ని కాసేపు పక్కన ఆపివేసి దూకేశారు డైవింగ్ షూట్ వేసుకొని. బ్లూ హోల్లో కొంత లోతు వరకు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు అంత సాహసం చేసిందే లేదు ఎవరు కూడా. కానీ వాళ్ళు మాత్రం blue hole మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నారు. వాళ్ళు డైవ్ చేసి గంట కావస్తుంది. బోట్ నడిపే వ్యక్తి వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు. వర్షం ఎక్కువగా పడడం మొదలుపెట్టింది. బోట్ డ్రైవర్ చాలా కంగారు పడుతున్నాడు. లోపలికి వెళ్ళిన వాళ్ళు చాలా లోతుకు వెళ్ళిపోయారు. blue hole లోనికి వెళ్ళే కొద్దీ చాలా చీకటిగా ఉంటుంది. అయితే పదిహేను మందిలో ఒక్కొక్కరు కనిపించకుండా పోతున్నారు. వాళ్ళకి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుందో వాళ్ళకి తెలియడం లేదు. వాళ్ళు తిరిగి రావడానికి ప్రయత్నించారు, కానీ ఒక్కరు కూడా తిరిగి రాలేకపోయారు. సముద్రంలో ఎక్కువగా అలలు రావడం వలన బ్లూ హోల్లో ఉన్న ఉన్న కొన్ని జీవరాశులు పైకి రావడం మొదలు పెట్టాయి. బోట్లో ఉన్న డ్రైవర్ గంట ముందే బోట్ తిరగబడిపోయి చనిపోయాడు. అయితే ఈ క్లైమేట్ మామూలుగా ఉన్నప్పుడు blue hole చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ వర్షాకాలం ఎక్కువగా పడే సమయంలో blue hole దగ్గరికి కూడా ఎవరూ వెళ్ళలేరు. బోట్లో వెళ్ళిన పదిహేను మంది ఇంకా రాకపోవడంతో ఆఫీసర్స్ చాలా భయపడ్డారు. వాళ్ళను నెల రోజులుగా వెతకడం మొదలుపెట్టారు. కానీ వాళ్ళకి ఏమాత్రం ఏమీ దొరకలేదు. కొన్ని రోజులుగా ఆ blue hole దగ్గరికి ఎవరిని అలో చేయడం లేదు. దాన్ని చూడాలంటే ఫ్లైట్ వేసుకొని వెళ్ళి చూడడం తప్ప సాధారణంగా సముద్రం నుంచి ప్రయాణం చేయడం కుదరదని చెప్పేశారు. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ బోటుపై బ్లూ హోల్ని చూపించడానికి అనుమతి ఇచ్చింది ప్రభుత్వం. అలా అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బ్లూ హోల్ని బోట్లో కూడా వెళ్ళి చూడొచ్చు. ఇప్పటికీ స్కూబా డైవింగ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని అందులో స్విమ్మింగ్ చేయవచ్చు.